ఈ వీడియోల ద్వారా కేవలం ఆనందాన్ని కలిగించటమే మా ఉద్దేశం. ఈ వీడియోలను పదమూడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ చూడొచ్చు. ఈ వీడియోలు జాతిని కానీ, సంప్రదాయాలని కానీ, కులాన్ని కానీ, వర్గాలని కానీ, ధర్మాన్ని కానీ, మన దేశాన్ని కానీ కించపరచటానికి చేసినవి కావు. ఈ విషయాన్ని గమనించగలరని మా మనవి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ మాయా బంగారు చెట్టు ఇల్లు. నీలాంబరం అనే ఊరిలో సరిత అనే ఒక అమ్మాయి ఉండేది. తను చాలా అందమైన మంచి పిల్ల. తను తన నాన్నమ్మతో కలిసి ఉండేది. సరిత తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతారు. సరిత నానమ్మ చిన్న చిన్న పనులు చేసి సరిత ఆలనా పాలనా చూసుకుంటూ ఉండేది. సరిత గుడిసె బయట ఒక పాత ముసలి చెట్టు ఉండేది. ఆ చెట్టంటే సరితకు చాలా ఇష్టం. సరిత చుట్టుపక్కల వాళ్ళు ఆ చెట్టుని కొట్టేద్దాం అనుకుంటారు. కానీ సరిత దానికి అస్సలొప్పుకోదు. అందువల్ల వాళ్ళు దాన్ని వదిలేస్తారు. సరిత తరచూ ఆ చెట్టుతో మాట్లాడుతూ ఉండేది. రోజులు ఇలాగే గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సరిత వాళ్ళ నాన్నమ్మ అనారోగ్యం పాలవుతుంది. డాక్టర్ వచ్చి వాళ్ళ నాన్నమ్మని చూస్తాడు. వాళ్ళ నాన్నమ్మని డాక్టర్ పరీక్షించి సరితతో ఇలా చెప్తారు. చూడమ్మా సరిత, మీ నాన్నమ్మ ఆరోగ్యం అసలేమీ బాలేదు. చికిత్స చెయ్యాలి. చాలా ఎక్కువ డబ్బులు ఖర్చవుతాయి. నువ్వు తొందరగా డబ్బులు సర్దుబాటు చేసుకుంటే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. డాక్టర్ మాటలు విన్న సరిత చాలా బాధపడుతుంది. తను మరుసటి రోజు పని వెతుక్కుంటూ బయలుదేరుతోంది. తను చాలా బాధలో ఉంటుంది. ఎండాకాలం కావటంతో అటూ ఇటూ తిరిగి అలసిపోతుంది. తను నడిచి నడిచి కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు అటుగా వెళ్తున్న ఒక స్వామీజీ సరితను లేపి కూర్చోబెట్టి సరితతో ఇలా అంటారు. ఎవరు తల్లి నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? ఏమైంది? స్వామీజీ అలా అడగ్గానే సరిత ఏడుస్తూ జరిగిన విషయమంతా చెప్తుంది. స్వామీజీ సరితతో ఇలా చెప్తారు. నేను నీకొక చెట్టు గురించి చెబుతాను. ఆ చెట్టు ప్రతి పౌర్ణమి రోజున ఆ చంద్రుని కాంతిలో బంగారు రంగులోకి మారిపోతుంది. దానిపైన ఒక బంగారు ఇల్లు కూడా ఉంటుంది. నువ్వు ఆ ఇంటి లోపలికి వెళ్ళు. నీ అన్ని సమస్యలకి పరిష్కారం లభిస్తోంది తల్లి, బాధపడకు.
స్వామి, ఆ చెట్టు ఎక్కడుంది స్వామి?
ఆ చెట్టు ఎక్కడో కాదమ్మా, ఈ ఊర్లోనే ఉంది. ఇప్పుడు నువ్వే ఆ చెట్టుని వెతకాలి మరి. స్వామీజీ అలా చెప్పగానే సరిత ఆ రోజు రాత్రి ఆ చెట్టుని వెతుక్కుంటూ బయలుదేరుతోంది. తను ఊరు మొత్తం తిరుగుతోంది, కానీ తనకు ఎక్కడా ఆ చెట్టు కనిపించదు. ఇక తను అలసిపోయి తన మనసులో ఇలా అనుకుంటుంది.
అయ్యో, తెల్లారి కాబోతుంది, ఇంకా చెట్టు జాడే తెలియలేదు. దేవుడా, నాకు దారి చూపించయ్యా.
సరిత ఇలా ఆలోచిస్తూ ఉండగా ఇంటిదాకా వచ్చేస్తోంది. ఇక అప్పుడే సరిత దృష్టి తన ఇంటి బయటే ఉన్న ఆ ముసలి చెట్టుపై పడుతుంది. ఆ చెట్టు బంగారు రంగులో మెరిసిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన సరిత ఎంతో సంతోషపడుతుంది.
అరే మిత్రమా, స్వామీజీ చెప్పిన ఆ బంగారు మాయా చెట్టువి నువ్వేనా? నేను నీ కోసం ఎక్కడెక్కడో వెతికాను. భగవంతుని దయవల్ల నువ్వు నాకు దొరికావు.
ఆ చెట్టుపై ఉన్న బంగారు ఇంట్లోకి వెళ్తుంది. ఇక ఆ ఇల్లంతా బంగారంతో నిండిపోయింటుంది. తను అందులో నుంచి కొన్ని బంగారు నాణేలు తీసుకొని బయటకు వచ్చేస్తోంది. ఇక మరుసటి రోజు ఆ నాణేలను తీసుకొని వాటిని అమ్మడానికి ఒక బంగారం కొట్టుకు వెళుతోంది. తను ఆ బంగారు నాణేలను ఆ కొట్టు యజమానికి చూపిస్తోంది. ఆ కొట్టు యజమాని పేరు రాము. రాము ఆ బంగారు నాణేలు చూసి అవాక్కవుతాడు. తన మనసులో రాము ఇలా అనుకుంటాడు, ఇవి స్వచ్ఛమైన బంగారు నాణేలు. ఇవి ఈ పిల్ల దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ విషయం నేను తెలుసుకోవాలి అని ఆ బంగారు కొట్టు యజమాని రాము సరితని అడుగుతాడు. ఏ పిల్ల, ఈ బంగారు నాణేలు నీకెక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి దొంగిలించావో చెప్పు, లేకపోతే నీకు నేను డబ్బులివ్వను. ఈ బంగారు నాణేలు నీ దగ్గర ఎవరూ కొనరు. నువ్వు నీ బంగారు నాణేలు తీసుకుని పో.
అరే, ఎందుకు కొనరు? నేనేమి దొంగలించలేదు. ఇవి నాకు మా మాయా బంగారు చెట్టు ఇచ్చింది.
సరిత రాముకి జరిగిన విషయమంతా చెప్పేస్తోంది. ఇక ఇది విన్న రాము మనసులో అత్యాశ పుడుతుంది. తను ఆ బంగారు నాణేలను తీసుకుని సరితకు డబ్బులిచ్చి తనతో ఇలా అంటాడు. చూడమ్మా సరిత, నువ్వు ఈ చెట్టు గురించి ఎవ్వరికీ చెప్పకు. ఎవరైనా స్వార్థపరులుంటారు. వాళ్ళ చేతిలో ఈ చెట్టు పడితే ఇక ఘోరం జరిగిపోతుంది. మళ్ళీ వచ్చే పౌర్ణమికి కూడా ఈ బంగారు నాణాలను నువ్విక్కడికి తీసుకురా, నేనే నీకు డబ్బులు ఇస్తాను, సరేనా? ఇక సరిత ఆ బంగారు కొట్టు యజమాని రాము ఇచ్చిన డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చి తన నాన్నమ్మకు చికిత్స కూడా చేయిస్తోంది. ఇటు రాము తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు. వచ్చే పౌర్ణమి నాడు నేను ఆ చెట్టు దగ్గరకు గొడ్డలితో వెళ్తాను. ఆ చెట్టుని నరికి ఆ చెట్టు నుంచి ఆ ఇంటిని తెచ్చేసుకుంటాను. ఈ ఊళ్ళోనే నేను అతిపెద్ద ధనవంతుని అయిపోతాను. రాము ఇలా ఆలోచించి పౌర్ణమి రోజున గొడ్డలి తీసుకుని చెట్టు దగ్గరికి వెళ్తాడు. ఆ చెట్టు బంగారు రంగులో మెరిసిపోతూ ఉంటుంది. ఇక దాన్ని చూసిన రాము ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోతాడు. ఇక తను ఆ గొడ్డలిని తీసుకుని ఆ చెట్టుని నరకటానికి వెళ్తాడు. తను చెట్టుపై గొడ్డలి వేసిన వెంటనే రాము ఒక జీవం లేని మూర్తిగా మారిపోతాడు. అయ్యో, ఇదేంటి, నేను కదలలేకపోతున్నాను. ఓరి దేవుడా, నన్ను క్షమించు. నేను అత్యాశకు పోయి ఈ మాయా బంగారు చెట్టుని నరకాలనుకున్నాను. నన్ను క్షమించు, నన్ను ఎలాగైనా కాపాడు.
ఇంతలో సరిత బయటకొస్తోంది. సరిత రాముని చూసి మొదట్లో కొంచెం కంగారు పడుతుంది. తన చెట్టుతో సరిత ఇలా అంటుంది.
ఓ మాయా చెట్టు, నువ్వు అతను చేసిన తప్పును క్షమించు. అతన్ని మళ్ళీ మామూలు మనిషిగా చేయి. నానమ్మ వైద్యానికి కావలసిన ధనాన్ని కూడా అతనే ఇచ్చాడు. అతనిపై దయ చూపించు. అతన్ని వదిలే చెట్టు.
సరిత ఇలా అనగానే ఆ మాయా చెట్టు రాముని మామూలు మనిషిగా మార్చేస్తోంది. రాము మనిషిగా మారిన వెంటనే చెట్టుకి అలాగే సరితకి క్షమాపణలు చెప్పుకుంటాడు. ఈ స్టోరీ ద్వారా మనకి మంచి చేసే వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతోంది అనే నీతి తెలుస్తోంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.